Bangladesh లో సంక్షోభ పరిస్థితులు తలెత్తాయి. ఈ నేపథ్యంలో అక్కడ నెలకొన్న రాజకీయ అస్థిర పరిస్థితులను భారత ప్రభుత్వం గమనిస్తోంది. అక్కడి పరిస్థితులను బట్టి భారత్ పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. Bangladesh లోని పరిస్థితులపై కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. పొరుగుదేశం సంక్షోభాన్ని పరిష్కరించడంలో నరేంద్ర మోదీ ప్రభుత్వానికి కాంగ్రెస్, ఇతర ప్రతిపక్షాలు పూర్తి మద్దతు ప్రకటించాయి.
భారత్ పొరుగు దేశమైన Bangladesh లో రాజకీయ సంక్షోభం ఏర్పడింది. Sheik Hassena ప్రభుత్వం పడిపోవడంతో పాలన ఆర్మీ చేతిలోకి వెళ్లిపోయింది. గత కొన్ని రోజులుగా Bangladesh లో అల్లర్లు, దాడులు కొనసాగుతున్నాయి. Bangladesh సంక్షోభ ప్రభావం భారత్పై పరోక్షంగా చూపుతోంది. దీంతో అక్కడి పరిణామాలను భారత్ నిశితంగా గమనిస్తోందని విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ ప్రకటించారు. Bangladesh లో 19,000 మంది భారతీయులు ఉండగా అందులో 9,000 మంది విద్యార్థులు ఉన్నారు. అయితే విద్యార్థుల్లో చాలా మంది జూలై నెలలో భారత్కు తిరిగి వచ్చారని జయశంకర్ తెలిపారు. ఢాకా హైకమిషన్తో పాటు చిట్టగాంగ్, రాజ్ షాహీ తదితర ప్రాంతాల్లో డిప్యూటీ హైకమిషన్లు ఉన్నాయని, ఈ కార్యాలయాలకు తగిన భద్రత కల్పించాలని ప్రస్తుత ప్రభుత్వాన్ని కోరినట్టు వెల్లడించారు జయశంకర్. Bangladesh లో నెలకొన్న రాజకీయ అస్థిర పరిస్థితులను నిశితంగా గమనిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమంలోనే అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. Bangladesh లోని పరిణామాల గురించి విదేశాంగ మంత్రి జయశంకర్ రాజకీయ పార్టీలకు వివరించారు. భారతీయులను తరలించేంత ప్రమాదకరంగా అక్కడి పరిస్థితులు లేవని తెలిపారు జయశంకర్. మన దేశ ప్రజల భద్రత విషయమై అక్కడి ఆర్మీతో టచ్లో ఉన్నట్లు విదేశాంగ మంత్రి జయశంకర్ తెలిపారు. భారతీయుల రక్షణ విషయంలో ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇక మాజీ ప్రధాని షేక్ హసీనాకు మానవత్వ చర్యలో భాగంగానే భారత్లో ఆశ్రయం ఇచ్చామని చెప్పారు జయశంకర్. పొరుగుదేశం సంక్షోభాన్ని పరిష్కరించడంలో నరేంద్ర మోదీ ప్రభుత్వానికి కాంగ్రెస్, ఇతర ప్రతిపక్షాలు పూర్తి మద్దతు ప్రకటించాయి. Bangladesh లో హింసాత్మక ఘటనలు, Sheik Hassena ప్రధాని పదవికి రాజీనామా చేసిన నేపథ్యంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో Bangladesh లో నెలకొన్న సంక్షోభం, దానికి కారణమైన పరిస్థితులు, ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితులను అన్ని పార్టీల ఎంపీలకు కేంద్ర ప్రభుత్వం వివరించింది. Bangladesh పరిస్థితిని గురించి హసీనా నివాసాన్ని నిరసనకారులు ముట్టడించడంతో ఆమె భారతదేశానికి ఎలా వచ్చారనే విషయాలను సైతం జయశంకర్ వివరించారు.
అఖిలపక్ష సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్, హోంమంత్రి అమిత్ షా సహా ఇతర ప్రతిపక్ష పార్టీల నేతలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రాహుల్ గాంధీ పలు ప్రశ్నలు సంధించారు. ఢాకాలో అధికార మార్పిడి నేపథ్యంలో దౌత్యపరమైన పరిణామాలను ఎదుర్కోవడంలో ప్రభుత్వం వద్ద స్వల్పకాలిక, దీర్ఘకాలిక వ్యూహం ఏమైనా ఉందా అని రాహుల్ అడిగిన ప్రశ్నకు bangladesh పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నామని, అందుకు అనుగుణంగా మన చర్యలు ఉంటాయని సమాధానం చెప్పారు విదేశాంగ మంత్రి జయశంకర్. హసీనా రాజీనామాకు కొన్ని వారాల ముందు bangladesh లో చోటు చేసుకున్న ఘటనల వెనుక విదేశీ శక్తుల ప్రమేయం ఉందా, ముఖ్యంగా పాక్ ప్రమేయం ఉందా అని రాహుల్ అడగ్గా, ఈ విషయంలో అప్పుడే ఓ అంచనాకు రాలేమని, విచారణ చేస్తున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. bangladesh నాటకీయ పరిణామాలను న్యూఢిల్లీ ముందే ఊహించిందా అని రాహుల్ అడిగిన ప్రశ్నకు పరిస్థితిని భారత్ గమనిస్తోందని జయశంకర్ వెల్లడించారు. bangladesh లో నెలకొన్న సంక్షోభ పరిస్థితులపై స్పందించిన శివసేన యూబీటీ ఎంపీ ప్రియాంక చతుర్వేది bangladesh లోని పరిస్థితులు ఇంకా తీవ్రతరంగా మారుతున్న నేపథ్యంలో భారత విదేశాంగ శాఖ నిర్ణయం పరిణితితో కూడుకున్నదని అభిప్రాయపడ్డారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఢాకాలోని భారతీయులను తిరిగి భారత్ తీసుకురావాల్సిన అవసరం ఉందని అన్నారు. భారతీయులను స్వదేశానికి తీసుకొచ్చేందుకు మార్గాలను అన్వేషించాలని సూచించారు ప్రియాంక చతుర్వేది.
Still developing. His statement was very mature, and the statement also is an indicator of how the opposition as well as the government is in tune with whatever decision the government takes for the interests of our nation, considering Bangladesh is a neighboring state, a border state, and we already have a challenge on our hands through Pakistan. We would have to ensure that as soon as possible there is normalcy that returns to Bangladesh. Indians who are there are brought back to India, or some solution is found to all the challenges that we might face. So he has given his statement, but his statement also indicates that it took India off guard. The kind of when he says that the Prime Minister requested for an urgent clearance to be able to come to India, followed by asking for flight clearance, which was at a very short notice, which his words, his statement indicates, also shows that India also seems to have been taken by surprise with her resignation as well as her wanting to come to India for asylum till the time she finds a final destination.
bangladesh లో రాజకీయ అస్థిరత, అల్లకల్లోల పరిస్థితులపై కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే స్పందించారు. ఈ పరిస్థితికి కారణం ఖచ్చితంగా విదేశాంగ విధానంలో వైఫల్యమే అని అన్నారు. ఏ దేశమైనా సంక్షోభంలో ఉంటే సహాయం కోసం భారత్ వైపే చూస్తుందన్నారు. దురదృష్టవశాత్తు చైనా ప్రభావం బాగా పెరిగిందని, అందుకు మోదీ ప్రభుత్వ విదేశాంగ విధానంలో వైఫల్యమేనని అన్నారు కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే.
Again, a complete failure of the external affairs policy. We used to be the big brother for the region, where each country would look up to India for help if there's any turmoil. Unfortunately, the Chinese influence is growing, and it's a severe failure on the policies of Modi government.
భారత్ పొరుగు దేశమైన bangladesh సంక్షోభ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అక్కడి పరిస్థితులను నిశితంగా గమనిస్తోంది. అయితే కేంద్ర ప్రభుత్వానికి ఇతర రాజకీయ పార్టీలు మద్దతుగా నిలవడం అభినందించాల్సిన విషయమే. భారత్కు పొరుగున ఉన్న bangladesh లో రాజకీయ అస్థిరత ప్రభావం భారత్పై పరోక్షంగా చూపుతోంది. అందుకే కేంద్ర ప్రభుత్వం సహా దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు సైతం ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోవడం లేదు. అయితే bangladesh లోని భారతీయులను సురక్షితంగా తిరిగి తీసుకురావడంతో పాటు దేశ భద్రతకు సంబంధించిన విషయం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సవాల్గా మారింది.
Bangladesh సంక్షోభ ప్రభావం భారత్పై ఎక్కువగానే పడేలా కనిపిస్తోంది. దీంతో అక్కడి పరిస్థితులపై భారత్ ఎప్పటికప్పుడు ఆరా తీస్తోంది.